Hi friends, welcome to mydreamsworld. Sanjay దగ్గర నైనా పిఏగా జాయిన్ అయ్యి అప్పటికే కొన్ని నెలలయ్యింది. తనని పిలిచి డైరెక్టర్ గోకుల్ చంద్ర దగ్గర అపాయింట్మెంట్ తీసుకోమని చెప్పాడు. నైనా అరగంట తర్వాత వచ్చి ఈరోజు ఈవినింగ్ సెవెన్కి రమ్మన్నారు అని చెప్పింది. సరే, ఎక్కడికి రమ్మన్నారు? ఆయన పిఏ మెసేజ్ చేస్తా అన్నారు సార్. సంజయ్ తన ఫోన్ తీసి ఒకరికి ఫోన్ చేశాడు. వాళ్ళు లిఫ్ట్ చేయగానే, సార్ మీకు ఫోటో పంపాను, ఇతను గత వారం నుంచి కనపడటం లేదు, ఎంక్వైరీ చేస్తే అమెరికా వెళ్ళడని తెలిసింది. మీరు నాకు ఒక హెల్ప్ చేయాలి. సీసీ ఫుటేజ్ చూసి అసలు ఇతను నిజంగా ఎయిర్పోర్ట్కి వచ్చాడా, వస్తే ఏ ఫ్లైట్లో వెళ్ళాడు, ఏ రోజు వెళ్ళాడు అని నాకు చెప్పండి. అవతల నుంచి ఓకే ష్యూర్ అనేసి ఫోన్ పెట్టేశాడు. సంజయ్ ఆ రోజు ఈవినింగ్ గోకుల్ చంద్రని కలవటానికి వెళ్ళాడు. సంజయ్ కారు దిగి నడిచి వస్తుంటే ఆయన ఆశ్చర్యంగా ఓకింత షాక్తో చూస్తున్నాడు. ఎదురెళ్ళి సంజయ్కి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. సంజయ్ ఆయన్ని ఫాలో అయ్యాడు. ఇద్దరు కూర్చున్న తరువాత, I'm very surprised mister Sanjay, మీరు నన్ను కలవాలనుకోవడం నాకు చాలా ఆశ్చర్యం, ఇన్ఫ్యాక్ట్ హ్యాపీ అన్నాడు. సంజయ్ నవ్వుతూ, నిజానికి నేను అనుకోలేదు మిమ్మల్ని కలవాల్సి వస్తుందని. ఓకే, ఏం తీసుకుంటారు, కాఫీ ఆర్ టీ? ఏం వద్దండి, నేను స్ట్రైట్గా విషయానికి వచ్చేస్తా, చెప్పండి. కేకే గ్రూప్స్ కేకే గారు ఇంకా ఆయన సన్ శ్యామ్ గురించి చెప్పండి. ఆయన నవ్వుతూ, అదేంటండి వాళ్ళ కోసమా ఇంత దూరం వచ్చారు? మీరు తలుచుకుంటే మనుషుల్ని పెట్టి ఎంక్వైరీ చేయించుకోవచ్చు, నా దాకా రానవసరం లేదు కదా. సార్, ఫీల్డ్ ఏదైనా ముఖ్యంగా ఒక బిగ్ షాట్ గురించి తెలుసుకోవాలంటే వాళ్ళకి ఆపోజిట్గా గట్టి పోటీ ఇచ్చే వాళ్ళని కలవాలి. నాకు తెలిసి ఒకప్పుడు సిటీలో కేకే గ్రూప్స్ టాప్, బట్ మీరు ఈ ఫీల్డ్లోకి వచ్చాక చాలా కాలం పెద్ద పోటీనే జరిగింది. బట్ కొంతకాలానికి మీరే టాప్ పొజిషన్లోకి వచ్చారు. ఇదేమంత పెద్ద విషయం కాదు, న్యూస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ ఇది తెలుసు. బట్ కొన్ని నెలలుగా గోకుల్ గ్రాఫ్ పడిపోతోంది, మళ్ళీ కేకే గ్రూప్స్ టాప్కి వెళ్తోంది. గోకుల్ ఫేస్లో ఫీలింగ్స్ మారాయి. సార్, ఒక వ్యక్తి బలాలు బలహీనతలు అతని శత్రువులకు బాగా తెలుస్తాయి. అందుకే కేకే గ్రూప్ శ్యామ్ గురించి మీకన్నా బాగా తెలిసిన వాళ్ళు ఎవ్వరూ లేరు అన్నాడు కూల్గా. ఇంత తెలిసిన మీరు మీ లవర్ సంయుక్తతో ఎందుకు విడిపోయారు? అది నా టైం బ్యాడ్ కావచ్చు. ఎందుకంటే ఒకప్పుడు మీరే అన్నారు సంయుక్తతో, టైం బాగున్నప్పుడు అన్నీ అనుకూలంగా నడుస్తాయి, బట్ పరిస్థితులు ప్రతికూలంగా ఉంటే టైం కూడా బాగోదు అని, గుర్తుందా అని అడిగాడు. గుర్తుంది. Samyukta very very talented. K K groups వాళ్ళు తనకు ఫ్రీడమ్ అనే ట్యాగ్ మెల్లో వేసి తనని అక్కడే ఆపేశారు, ఎదగనీయకుండా. బట్ నాకు అది కరెక్ట్ కాదనిపించింది, అందుకే తనని పిలిచి మరీ ఆఫర్ ఇచ్చా. ఆఫ్కోర్స్ ఇందులో నా స్వార్థం ఉంది, అంత టాలెంటెడ్ పర్సన్ ఉండటం నాకు ప్లస్ అనగానే అందుకే మీ దగ్గరకు వచ్చాను. I want full information about Shyam.
ఆయన చెప్పటం మొదలుపెట్టాడు. సంజయ్కి కూడా షాకే. మీకు ఇప్పుడు కాదు, ఎటు క్లైమాక్స్కి దగ్గరలో ఉన్నాము, అప్పుడు చెప్తా. అంతా విని సంజయ్ కొంత షాక్ ఇచ్చినా మనీ మేడ్ మోర్ థింగ్స్ అంటూ భుజాలెగరేశాడు. అంతేనండి, బిజినెస్లో పోటీ ఎంత పనైనా చేయిస్తుంది. సార్ సార్ అలా అనకండి, మీరు అలా కాదు కాబట్టే నేను మీ హెల్ప్ కోసం వచ్చాను. ఇంకేం హెల్ప్ అండి, మీకు కావాల్సిన విషయాలు చెప్పేశాగా. చెప్పారు, అందుకే మీకోసం అంటూ విజిల్ వేశాడు. తన బౌన్సర్లు ఒకడిని తీసుకొచ్చి గోకుల్ గారి కాళ్ళ దగ్గర పడేశాడు. గోకుల్ షాక్. పిచ్చ కోపంతో వాడిని పైకి లేపి చంపలు వాయించాడు. చాలే సార్, ఆల్రెడీ నేను ఇచ్చే తీసుకొచ్చా అంటూ చేతులు రబ్ చేశాడు. రాస్కెల్, నా కూతురిని ప్రేమ అని నీ వెంట తిప్పుకుని ప్రెగ్నెంట్ చేసి పారిపోతావా అని ఇంకో రెండు తగిలించాడు. సార్ మీరేదో క్లారిటీ మిస్ అయ్యారు, ఇతను. ఎస్ సంజయ్, మీరు చెప్పింది నిజమే అంటూ తన పిఏని పిలిచాడు. సంజయ్ తన బౌన్సర్లకి సైగ చేయటంతో వాళ్ళు వెళ్ళిపోయారు. వాడిని పిఏకి అప్పగిస్తూ, జాగ్రత్త, నేను వచ్చి వీడి సంగతి చెప్తా అన్నాడు. అందరూ వెళ్ళాక గోకుల్ చంద్ర చాలా ఎమోషనల్గా, మీకు thanks ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు, ఇప్పుడు చెప్పండి నేను మీకు ఏం చేయాలి అని అడిగాడు. సంజయ్ పైకి లేచి అటు ఇటు తిరుగుతూ ఆయన చేయాల్సిందంతా చెప్పాడు. అంతా విని ఆయన, సంజయ్ నాకు డౌట్, మీరే ఇదంతా డైరెక్ట్గా ఎందుకు చేయకూడదు? సార్ ఏదో ఆట ఆడుకునేవాడిని, నాకేమి తెలుస్తాయి మీ ఫీల్డ్ గురించి? అలా అనకండి, ఇప్పుడు మీరు చెప్పినవి వింటే నేనే షాక్. అయినా మీ మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు, విడిపోయారు. మీరు ఎందుకు సంయుక్తకి కనబడకుండా హెల్ప్ చేస్తున్నారో కూడా అర్థం కావడం లేదు. బట్ ఒకటి, you are amazing అని సంజయ్ని హగ్ చేసుకున్నాడు. రెండు రోజుల తరువాత సంయు వాళ్ళ ఇంట్లో రేవతి భోజనం తీసుకొచ్చి సంయుని బ్రతిమలాడుతోంది. ఎన్నాళ్ళు సంయు ఇలా, నా తల్లివి కదూ, నా కోసం తిను అంటూ బలవంతంగా నోట్లో ముద్ద పెట్టబోయింది. సంయు విసుగ్గా, అమ్మా ఎన్నిసార్లు చెప్పాలి, వద్దంటుంటే వినవేంటి అంటూ ప్లేట్ తోసేసింది. ఎలా అయిపోయావో చూడు, వారం నుంచి ఇదే తంతు అంటూ ఏడుస్తోంది. మా ప్లీజ్ నా ఎదురుగా ఏడవకు, నాకు చాలా ఇరిటేటింగ్గా ఉన్నది అని అరిచింది. ఈలోపు భాష వచ్చి సంయుతో, మేడం మిమ్మల్ని కలవడానికి గోకుల్ చంద్ర గారు వచ్చారు అని చెప్పాడు. ఎవరిని కలవను, వెళ్ళిపోమ్మను అన్నది చిరాగ్గా. మేడం ఆయన ఛానల్ చైర్మన్ గోకుల్ అని ఆగాడు. సంయు ఆశ్చర్యంగా ఆయన అంటూ వెంటనే లేచి బయటకు వెళ్ళింది. ఆయన గార్డెన్లో ఉన్న చైర్లో కూర్చున్నాడు. సంయు ఆయన్ని చూసి, సార్ మీరా అంటూ కూర్చుంది. ఆయన, నేనే సంయుక్త, ఆఫ్టర్ లాంగ్ టైం అన్నాడు. సంయుకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఆ రోజు నా ఆఫర్ వద్దన్నావు, రియల్లీ నేను షాక్ అయ్యాను. అంత శాలరీ ఆఫర్ చేసినా రిజెక్ట్ చేశావు.
ఓ, ఆ రోజు మీరు అన్నారుగా టైం గుడ్ బ్యాడ్ అని. ఆ రోజు నాకు అర్థం కాలేదు, బట్ ఇప్పుడు అర్థమైంది అన్నది డల్గా. నోనో సంయుక్త, నేను నిన్ను పరామర్శించాలనో విమర్శించాలనో రాలేదు. మొన్న న్యూస్ చూశాను, ఆ గొడవ చూశాను. ఒక ఆడపిల్ల తనకి వ్యతిరేకంగా సిచ్యువేషన్స్ ఎదురైతే ఎలా ఫేస్ చేస్తుందో, ఓడిపోయా అని తగ్గుతుందో, లేదు ఎంత క్రిటికల్ సిచ్యువేషన్ అయినా ధైర్యంగా ఎదిరిస్తుందో అని తెలుసుకోవడానికి వచ్చాను. ఎందుకంటే నా కూతురు నీ వయసే, చాలా యాక్టివ్, నీలాగా. తనకి భరించలేనంత పెద్ద సమస్య వచ్చింది. తను డల్ అయింది. పోరాడలేక చివరికి పిచ్చిదై మెంటల్ హాస్పిటల్లో చేరింది. సంయుక్కి ఫేస్లో ఫీలింగ్స్ మారాయి. అందుకే మొన్న నీకు సమస్య ఎదురైంది, నువ్వెలా ఫేస్ చేస్తున్నావో తెలుసుకోవాలని వచ్చాను. బట్ నిన్ను చూస్తేనే అర్థమవుతుంది. ఏమని సార్? నువ్వు కూడా ఓడిపోవడానికి రెడీ అయ్యావని. సమస్య ఒకటైతే ఎదిరించగలం, నాకు చుట్టూ సమస్యలే, ఏం చేయమంటారు? చూడు సంయుక్త, సమస్యలు ఎన్నైనా కానీ ప్రతి దానికి పరిష్కారం ఉంటుంది. ఉన్నా అవి వెతికే అంత ఓపిక సహనం లేవు సార్ అన్నది విరక్తిగా. సరే, నీ సమస్య చెప్పు, పరిష్కారం నేను వెతుకుతా, అందువల్ల మీకు లాభం. ఆ కూతురికి ఆనాడు ఎటు పరిష్కారం చూపలేదు, బట్ ఈ కూతురికైనా హెల్ప్ చేద్దామని. సరే చెప్తాను అని సంజయ్ విషయం తప్ప అన్నీ చెప్పింది. ఆయన విని సో ఆ వెంకట్రావు వస్తే గానీ విషయం తేలదు. ఆయన ఒకవేళ ఎప్పటికీ రాకపోతే? సంయు షాక్గా చూసింది. సంయుక్త, చెప్పి వెళ్తే ఎప్పుడు వస్తాడో తెలుస్తుంది, చెప్పకుండా పారిపోతే అసలు వస్తాడో రాడో కూడా తెలియదు. అందుకే సార్ నేను నిర్ణయించుకున్నా, కొంతకాలం చూసి నేను కూడా శాశ్వతంగా పారిపోవాలని. సరే, ఎటు కొంతకాలం అంటున్నావు కాబట్టి నేను కొన్ని సలహాలు చెప్తా, నీకు నచ్చినా నచ్చకపోయినా ట్రై చేయి అన్నాడు. సరే చెప్పండి. మనం అనుకున్నవి జరగనప్పుడు, అంటే టార్గెట్స్ పెద్దవి అయినప్పుడు చిన్న టార్గెట్స్తో అడ్జస్ట్ అవ్వడమే. సంయుకి అర్థమైంది. నువ్వు అందరూ వెళ్ళే దారిలో కాకుండా కొత్తగా ట్రై చేయి. You have that creativity. Food restaurants open చేయి. కారణం, ఈ మధ్య కొంతమంది ఆరోగ్యం మీద దృష్టి పెట్టి నాన్ వెజ్ వదిలేసి వెజిటేరియన్స్గా మారారు. అలాంటి వాళ్ళకి కేర్ ఆఫ్ అడ్రస్ నువ్వవ్వు. ఇది నీకు తెలుసు. Fast delivery with targets. ఇంత టైంలో డెలివరీ ఇవ్వకపోతే వాళ్ళ మనీ వాపస్ అని చెప్పు. నువ్వు కూడా ఒక ఓనర్లా కాదు, ఒక కస్టమర్లా మారు. వాళ్ళలో చేరి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకో. నీకు ఇరవై నాలుగు గంటలు టైం కాదు, టార్గెట్ కావాలి. సో సంయుక్త, నేను చెప్పిన వాటికి నీ తెలివి శ్రమ కలుపు, విజయం నీదే.
మీరు చెప్పినదంతా చేయడానికి నేను రెడీ, కానీ అంటూ ఆగిపోయింది. నాకు అర్థమైంది, నువ్వు బ్యాంక్ లోన్ తీసుకున్నావు, వాళ్ళ ప్రెజర్ ఎక్కువైతే నువ్వు డిస్టర్బ్ అవుతావు, అంతేనా? సంయు ఏం మాట్లాడలేదు. ఆయన నవ్వుతూ చెక్ బుక్ తీసి థర్టీ ల్యాక్స్కి సైన్ చేసి ఇచ్చాడు. సంయు అది చూసి, నో సార్ వద్దు, ఇది నేనేమీ ఫ్రీగా ఇవ్వటం లేదు, అప్పు అని అనుకో అంటూ సంయు చేయి పట్టుకుని చేతిలో చెక్ పెట్టాడు. మళ్ళీ చెప్తున్నా, టైం బాగోలేదు, but you should change your time అంటూ ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. ఇదంతా మనోడు చెప్పిందే, ఇంకా ముప్పై లక్షలు కూడా బాబే ఇచ్చాడు. సంజయ్ చెప్పిన పన్నెండు పాయింట్ల సారాంశం ఇదే. అసలు ప్రేమలో ఒకళ్ళు ఎక్కువ కాదు, ఒకళ్ళు తక్కువ కాదు. లవ్ గురించి క్లైమాక్స్లో ఇంకా బాగా చెప్తా. ఇప్పుడు కథలోకి వెళ్దాం. సంయు మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసింది. కాదు, మన సంజు చేయించాడు. గోకుల్ చంద్ర చెప్పినట్లు మళ్ళీ ఫుడ్ స్టార్ట్ చేసింది. క్లిక్ అవ్వటానికి టైం పట్టినా సహనంతో వెయిట్ చేసింది. మంచి రిజల్ట్స్ వచ్చింది. అంతే, టార్గెట్స్ నెమ్మదిగా పెంచింది. ఆరు నెలలు గిర్రున తిరిగాయి. అప్పటికే బ్యాంక్ లోన్ సగం తీర్చింది. ఒకరోజు సంజయ్ తన ఫామ్ హౌస్కి వచ్చాడు. లోపలికి వెళ్ళేసరికి ఒక అతన్ని చైర్లో కట్టేసి కూర్చోబెట్టారు. ఆయనే సదరు సైట్ యజమాని వెంకట్రావు. సంజయ్ ఆయన్నే కోపంగా చూస్తూ ఎదురుగా ఉన్న చైర్లో కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడు. సంజయ్ని చూస్తుంటే ఆయనకు పై ప్రాణాలు పైనే పోతున్నాయి. సంజయ్ హ్యాండ్స్ మడుస్తూ, చెప్పండి, ఎవరు చెప్తే మీరు ఇదంతా చేశారు? నేనేం చేశాను అని అడిగాడు భయపడుతూనే. సంజయ్ పైకి లేచి లాగిపెట్టి ఒక్కటిచ్చాడు. పాపం వెంకట్రావు అంకుల్కి చుక్కలు కనబడ్డాయి. వయసుకి గౌరవం ఇచ్చి ఒక్కటిచ్చా అంటూ కాలర్ పట్టుకుని, ఆ రోజు రౌడీలను వేసుకొచ్చి నాకే వార్నింగ్ ఇచ్చావు సమయుని వదిలేయమని. వదల్లేదు, వదలను కూడా. అయినా నన్ను ఎలా మర్చిపోయావు? సమయుకి ప్రాబ్లం వస్తే వెనుక సంజయ్ గాడు అప్పుడు ఉన్నాడు, ఎప్పుడు ఉంటాడు. ఇప్పుడు చెప్పు, ఎందుకు ఆ సైట్ని ముందు సమయుకి అమ్మావు, తరువాత ఏమైంది అని అడిగాడు కళ్ళలోకి చూస్తూ. ఆయన సంజయ్ వైపు చూస్తూ మంచినీళ్ళు అని సైగ చేశాడు. సంజయ్ వాటర్ బాటిల్ తెచ్చి మూత తీసి అంకుల్ నెత్తి మీద పోసేశాడు. ఆయన తెల్లబోయి చూశాడు. ఉఫ్ అంకుల్, నా పొట్టిది ఇంతకన్నా బాగా తడిసింది వానలో ఆ రోజు, ఇంతకన్నా భయపడింది అంటూ చేయి చాపగానే ఒకతను దుడ్డుకర తెచ్చి ఇచ్చాడు. సంజయ్ దాన్ని చేత్తో రుద్దుతూ, అబ్బో చాలా గట్టిగా ఉంది అంకుల్ అంటూ ఎత్తి కొట్టబోయాడు. ఆయన కేక పెట్టాడు చెప్తా అని. ఏంటో అంకుల్, ఆయుధాల్ని వాడితే కానీ పని కావటం లేదు అని ఆయన వైపు చూశాడు. నేను నేను కావాలని ఇదంతా చేశాను. నా వెనక ఎవరూ లేరు. మహేందర్కి ఉన్న డబ్బు మీద వ్యామోహం నాకు కలిసొచ్చింది. అసలు నేను నిజానికి సంయుకే అమ్మాను.
తరువాత వచ్చిన వాళ్ళు నా మనుషులే. ఆ పేపర్స్ కూడా నేనే క్రియేట్ చేశాను. మళ్ళీ ఇంకొకటి పీకి దీనివల్ల నీకేంటి లాభం? అక్కడ ఆల్రెడీ వాళ్ళు స్టూడియో కట్టేశారుగా, అది నేను వేరే వాళ్ళకి లీజ్కి ఇచ్చా. ఆ విషయం తెలిసి మహేందర్ వచ్చాడు. కానీ నేనే ఇలా చేశా అని తెలియక లీజ్ తీసుకున్న వాళ్ళు ఒప్పుకోరుగా, అందుకే మహేందర్ని కొట్టి తరిమేశారు. అబ్బబ్బా, ఏం ప్లాన్ చేశావు అంకుల్, మా మావ కక్కుర్తిని అడ్డం పెట్టుకుని అన్నన్నా తప్పు కదా అంటూ ఆ చెంప ఈ చెంప వాయించాడు. పాపం ఆ అంకుల్కి బుగ్గలు పూరిల్లా పొంగాయి. సరే, జరిగిందేదో జరిగింది, నువ్వు ఏం చేశావంటే అంటూ చిటికేశాడు. వెంకట్రావు అంకుల్ అక్కడ మాయమై సంయు ఇంట్లో ప్రత్యక్షమయ్యాడు. ముందుగా మన కక్కుర్తి అంకుల్ మహేందర్కి బీపీ పెరిగింది ఆయన్ని ఆరు నెలల తర్వాత చూసేసరికి. అంతే, కాలర్ పట్టుకుని కళ్ళు తాగిన కోతిలా ఊగిపోయాడు. సంయుకి షాక్ ఆయన్ని చూసేసరికి. ఆయన సంయుకి సైట్ రిజిస్ట్రేషన్ పేపర్స్ ఇచ్చి సారీ అని చిన్న పదంతో నేను చేసిన పెద్ద తప్పును క్షమించమని అడగటం తప్పు, నేనేదో డబ్బు మీద ఉన్న వ్యామోహంలో మీ నాన్నని నిన్ను మోసం చేశాను. సంయు కోపంగా డబ్బు మీద వ్యామోహంతో అని చెప్పేస్తే మీరు చేసినవన్నీ మర్చిపోతామా అని అడిగింది. ఆ రోజు నీ అంతటా నువ్వే వచ్చావు, నేనేమైనా అడిగానా నిన్ను అంటూ రెండు పీకాడు మహేందర్. ఆయన సంయుతో, నేను చేసిన దానికి నీకు చాలా నష్టం వాటిల్లింది, అందుకే ఆ స్టూడియోలో వాళ్ళని ఖాళీ చేయించాను, ఇంకా ఆ సైట్ నువ్వు కట్టుకున్న స్టూడియో అన్నీ నీవే. అంతేకాదు ఈ ఆరు నెలలు నీకు రావాల్సిన ఇన్కమ్ నా వల్లే ఆగిపోయింది కాబట్టి అంటూ కొంత అమౌంట్ కూడా ఇచ్చి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. అసలు ఇలా వెంకట్రావు అంకుల్ వచ్చి ఇవన్నీ ఇస్తాడని ఊహించలేదు. ఆ షాక్లో అసలు ఆయన ఎందుకు వెనక్కి వచ్చాడు అని ఆలోచించలేదు ఎవరు. సంయు ఆనందంగా తన డ్రీమ్ ప్రాజెక్ట్లోకి అడుగుపెట్టింది. అంతే, అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడలేదు. అలా మన పాప ఎన్నో కంపెనీస్ అండ్ బిజినెస్ పెంచుకుంటూ వెళ్ళిపోయింది. ఒకరోజు సంయు బిజీగా ఉండగా గోకుల్ చంద్ర వచ్చారు. సంయు ఆయన్ని చాలా గ్రాండ్గా రిసీవ్ చేసుకుంది. సార్, ఆ రోజు మీరు వచ్చి నన్ను డిప్రెషన్లో నుండి బయటకు లాగకపోతే నేను ఏమైపోయేదానినో అన్నది భావోద్వేగంగా. అందుకే నీకు నా నుంచి గిఫ్ట్ అంటూ కార్ కీస్ ఇచ్చాడు. అయ్యో సార్, నేనే మీకు గిఫ్ట్గా ఇవ్వాలి ఏదైనా, కానీ మీరు. లేదమ్మా, నువ్వు నాకు ఇవ్వాల్సిన అమౌంట్ ఇచ్చిన రోజే ఫిక్స్ అయ్యా, నీలో ఆత్మస్థైర్యానికి తగిన గిఫ్ట్ ఇవ్వాలని అంటూ సంయుని బయటకు తీసుకెళ్లాడు. బయట రోల్స్ రాయిస్ కారు, మీకు తెలుసు, అది కూడా మన సంజు పంపాడని. అది చూసి మన పాప షాక్. ఆయన సంయు తల నిమురుతూ you deserves it అనేసి వెళ్ళిపోయాడు. సంజు చెప్పటం ఆపి అందరి వైపు చూశాడు. లేడీస్ బ్యాచ్ అంతా షాక్, ఎవరూ మాట్లాడలేకపోతున్నారు. ముందుగా రేవతి, ఇంత జరిగితే ఇంత చేసి నువ్వెందుకు చెప్పలేదు సంజయ్?
సంజు పైకి లేచి, నాకు ఇష్టం ఉండదు కాబట్టి, అయినా నేనేం చేశాను, నా సంయు చేసిన దానికి రుణం తీర్చుకున్నా అంతే. స్వాతి పైకి లేచి సంజు నెత్తి మీద ఒక్కటి పీకి, నీకు సూట్ అయ్యే మాటలు మాట్లాడరా. ఇది నాకెప్పుడో తెలుసు, కాకపోతే ఆ కారు నువ్వు కొన్నావంటే మాత్రం నేను షాకే మనవడా. నానమ్మ టూ మచ్గా లేదు, తెలుసంట తెలుసు అని అన్నది జనని. సరేరా, అంతా బాగానే ఉంది, నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి చెప్పు. చూడు సీఏ పాప, కొంచెం ఇబ్బంది కలగనవి అడుగు, అసలే అందరూ లేడీస్ అంటూ భుజాలెగరేశాడు. స్వాతి నువ్వు ఆగవే, నన్ను అడగని ముందు అని అన్నది జున్ను. ముందు నేను అడగాలి అని ముందుకు వచ్చింది రేవతి. అసలు సంయు ప్రెగ్నెంట్ అని మీరంతా ఎందుకు దాచారు అని అడిగింది బాధగా. నాకు అదే డౌట్ వచ్చింది, కానీ జున్ను సీరియస్గా చూసేసరికి నానమ్మ కామ్ అయ్యారు. పిన్ని, ఆ రోజు సంయు మాట తీసుకుంది, కానీ సంజయ్కి మాత్రం తెలియాలి, అందుకే చెప్పా. అవునరా, నేను ఆ రోజు లెటర్ రాసి మీ అపార్ట్మెంట్ వాచ్మెన్కి ఇచ్చా, నీకు ఇవ్వలేదా? అసలు విషయం ఏంటంటే ఆ వాచ్మెన్ నువ్వు ఇచ్చిన లెటర్ ఎక్కడో మిస్ చేశాడు, అందుకే కామ్గా ఉన్నాడు. అయితే నేను ఫ్లాట్ ఖాళీ చేసి వెళ్ళిపోయాక అతను మానేశాడు. నేను ఆ ఫ్లాట్ కొనటానికి వచ్చినప్పుడు పక్కనే ఉండే వాచ్మెన్ వచ్చి ఆ విషయం చెప్పి వెళ్ళాడు. మరి ఆ వీడియోలు మా సంయుకి చూపించవా ఇంకా అని అడిగింది జున్ను. అదే కదా నీ టింగరి, అసలు అవేవో అప్పుడే చూపించుంటే ఎప్పుడో కలిసిపోయేవాళ్ళు కదా. సేమ్ డౌట్ రా మనవడా తెలుగులో. రేవతి ఆంటీ షాక్తో ఏమీ మాట్లాడటం లేదు. ఆ వీడియోస్ తీశాను నా ప్రేమని నిరూపించుకోవాలని, అవి సంయు చూసి నా దగ్గరకు రావాలి అని కాదు. జున్ను తలగోక్కుంటూ, ఏంటో అంతా అర్థమైనట్లే ఉంది, కానీ కొంచెం తికమకగా ఉంది. అవునరా సన్నాసోడా, నీకు చూపించే ఉద్దేశం లేనప్పుడు ఎందుకు తీసావురా? అబ్బా దొబ్బకే, నేనెందుకే నిరూపించుకోవాలి, ఏ తప్పు చేయలేదు. అసలు దీని వెనక ఎవరు ఉన్నారో తెలియాలని తీశాను, తెలిసింది. సరే చూపిస్తా అనుకో అంటూ రేవతిని చూపిస్తూ, చూడండి అంకుల్ గురించి తెలిసాక ఆంటీ ఎంత బాధపడుతున్నారు. ఇవన్నీ పక్కన పెడితే నేను అందులో సంయుకి క్లియర్గా చెప్పా కారణం అన్నాడు. అయితే ఏమంటావు? అది నేను నా భార్య చూసుకుంటాము, మీరు నోరు ముయ్యండి అంటావు, అంతేనా అన్నది జున్ను. నువ్వు అంత గట్టిగా చెప్తే నేనెందుకు కాదంటాను? జున్ను చెప్పింది అయినా మళ్ళీ చెప్తున్నా, వాళ్ళనిద్దరిని చూసిన ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, పరమ దుర్మార్గులు వాళ్ళిద్దరూ. ఏదైనా సమస్య అయితేనే మనమిద్దరం గుర్తొస్తాం, లేకపోతే ప్రపంచంతో పని లేదు ఇద్దరికి అని సంజు వీపు విమానం మోత మోగించింది. అవును, మరి డ్యాన్స్ కాంపిటీషన్లో సంయుత ఎందుకు గొడవ పడ్డావు? అసలు ఆ ఫైల్ ఎందుకు దాచావు? దానికి కోపం ఎందుకు తెప్పించావు? హరి ఏదో కలిపాడని నీ యాటిట్యూడ్ అంతా ఎందుకు చూపించావు? అసలు నీకు తనతో కలిసి ఉండటం ఇష్టమై కూడా డైవర్స్కి ఎలా ఒప్పుకున్నావు? మరి జడ్జి గారు ఏదో వీళ్ళ కోసం మిమ్మల్ని కలిసి ఉండమన్నారు, కానీ ఒకవేళ వేరే ఇంకెవరైనా అయ్యి డైవర్స్కి ఓకే అంటే?
అవును, ఇంకో డౌట్ మనవడా. నా దశమగ్రహం నా కొడుకు ఇంత చేస్తే ఎందుకు వదిలేశావు? ఆ శ్యామ్ని అంత ఈజీగా ఎలా వదిలేశావు? అయ్యాయా మీ క్వశ్చన్స్ అంటూ తల విదిలించాడు. అవును సంజయ్, ఇవన్నీ సరే, మీ అంకుల్ సంగతి తెలిసి కూడా ఎందుకు ఆయన్ని ఏమీ అనకుండా వదిలేశావు? ఆంటీ, అంకుల్తో ఇన్నేళ్ళు కాపురం చేశారు. ఆయన సెట్ ఆఫ్ మైండ్ గురించి నేను చెప్పక్కర్లేదనుకుంటా. అసలు అంకుల్కి నేనెందుకు నచ్చను అంటే నా యాటిట్యూడ్, నా దగ్గర ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ అండ్ అన్నిటికన్నా ముఖ్యమైనది నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. వాడు మాత్రం పెద్ద దిగొచ్చాడా? నాకు తెలియదా వాడి గురించి? అంత సౌండ్ పార్టీ ఏమీ కాదే. ఓ బామ్మగారు, జర తట్టుకోండి, నాకు టైం ఇస్తే అంకుల్ గురించి నా ఒపీనియన్ చెప్తా. ఆయన నన్ను ఏదో చేద్దామని కాలేజీకి వచ్చాడు. నేను సమయు విషయంలో ఆయన్ని రెచ్చగొట్టా. ఆ వయసు అలాంటిది, ఎవరిని లెక్క చేయాలనిపించదు, దేన్నైనా సవాల్ చేయాలనిపిస్తుంది. అయితే నన్ను నా సమయుని విడదీశారని తెలిసినప్పుడు ఆయన్ని చంపేయాలన్నంత కోపం. సమయు నన్ను వదిలి వెళ్ళిన ఆరు నెలలు నాలో కోపం, కసి పెరిగాయి. ఏ డబ్బు లేదని అంకుల్ విడదీయాలని చూశారో ఆ డబ్బు సంపాదించాలనే పంతం పెరిగాయి. అది వేరే విషయం. ఆయన ఇద్దరి బిడ్డల తండ్రి, మధ్యతరగతి వ్యక్తి. ఏ తండ్రి అయినా తన కూతుర్ని తమ కన్నా పై స్థాయిలో ఉండే వాళ్ళకి ఇవ్వాలనే చూస్తాడు. ఇది తప్పు కాదు. అది కాక కళ్యాణ్ వాళ్ళు మీకంటే పై స్థాయిలో ఉండేవాళ్ళు. అందుకే అంకుల్కి సమయుని కళ్యాణ్కిచ్చి పెళ్లి చేయాలని కోరిక. అది నా వలన నెరవేరలేదు. ఆ కోపం కూడా నా మీద. కాకపోతే చెప్పాగా, ఆయనకి నాలో ఉన్న కొన్ని మైనస్లు నచ్చలేదు. ఒక రకంగా చూస్తే నేను ఇవాళ ఈ స్థాయికి ఎదిగా అంటే పరోక్షంగా ఆయన నాకు చేసిన ద్రోహమే. నేను వీడియోలు అడ్డం పెట్టుకుని ఆయన ఏమైనా చేయొచ్చు, కానీ అలా చేస్తే నేను సంజయ్ని ఎలా అవుతాను? అయితే అంకుల్ ఇంకా నన్ను ఎందుకు అల్లుడిగా ఒప్పుకోలేదు? అంతే కదా? Yes, I have hundred percent clarity. నన్ను అందరికన్నా ఎక్కువగా అర్థం చేసుకున్న నా సమయు ఇంతవరకు నన్ను యాక్సెప్ట్ చేయలేదు, పూర్తిగా నమ్మలేదు. అలాంటిది నాలో మైనస్లే వెతికే మహేందర్ అంకుల్ నన్ను ఒక్కసారిగా అల్లుడు అంటూ హక్ చేసుకోవాలని నేనెందుకు అనుకుంటాను? ఆయనే కాదు, కొంతమంది పెద్దవాళ్ళు తమకిష్టం లేని వాళ్ళు, కావాలని దూరం పెట్టిన వాళ్ళు తమ కళ్ళ ముందే సెలబ్రిటీ లెవెల్కి వెళ్తే ఒప్పుకోవడానికి రెడీ అవ్వరు. అందుకే అంకుల్ ఇప్పటికీ ఆ రోజు ప్రియాతో కలిసి మమ్మల్ని విడదీసా అని తెలిస్తే మీరంతా ఎక్కడ ఆయన్ని అసహించుకుంటారో అని భయపడుతూ ఉంటారు అని చెప్పటం ఆపాడు. నువ్వు చెప్పిన ప్రతి పాయింట్ కరెక్టే సంజయ్. నన్ను అడిగితే నీకన్నా నా కూతురు సమయునే అదృష్టవంతురాలు అంటాను. ఇంకా మీ అంకుల్ ఇంత చేసినా నువ్వు క్షమిస్తావేమో కానీ నేను కాదు అన్నది కోపంగా. రేయ్, ముందు అంకుల్ని మార్చేయి చెప్తా. ఆ చిటికేస్తే మారిపోవడానికి ఆయనేం పిల్లోడు కాదు. ఆయన్ని మార్చాల్సింది మనం కాదు, మా ఆవిడ.
తనే చూసుకుంటుంది. అయినా అంకుల్ కూడా నాకు నచ్చేశాడులే, నా పొట్టిదాన్ని గిఫ్ట్గా ఇచ్చింది ఆయనేగా. ముందు మనం మార్చాల్సిన బాబు అదే నా కోబ్రా అని జున్ను వైపు చూశాడు సంజయ్. ఆది సంయు లైఫ్ని అలా చేశాడని తెలిసి కూడా తనని ఎలా నమ్మేది? నేనెందుకు పెళ్లి చేసుకుంటాను అని అడిగింది సీరియస్గా జున్ను. అవును సంజయ్, జనని చెప్పేది నిజమే, ఆది వద్దు తనకు. జనని ఒక్కటి చెప్పు, మీ ఎంగేజ్మెంట్ ముందు కానీ తర్వాత కానీ ఆది నీతో ఎప్పుడైనా మిస్బిహేవ్ చేశాడా? లేదు అన్నట్టుగా తల ఊపింది. తన ప్రేమలో ఏనాడైనా స్వార్థం కనపడిందా నీకు? నిజం చెప్పాలంటే తన స్థాయికి చాలా తక్కువ మీ ఫ్యామిలీ. తను నిన్ను ప్రేమించే టైంకి నేను చెప్పేది. అయినా వాళ్ళ ఇంట్లో అందరినీ ఒప్పించాడు. ఎందుకు? నీకోసం, నీ ప్రేమ కోసం. ఇవి నువ్వు తనలో చూడాల్సిన ప్లస్ పాయింట్స్. ఇంకా మైనస్లు ప్రతి మనిషిలోనూ ఉంటాయి. తనకి నా మీద కోపం, అప్పుడు తన వయసు అలాంటిది, అంతమంది ముందు కొట్టాననే కోపం, అది పెరిగి పగగా మారింది. జనని ఆలోచనలో పడింది. ఇంకా నువ్వు చేయాల్సింది నా మీద ఉన్న కోపం తీసేసి ఇష్టాన్ని పెట్టు. అది కూడా బలవంతంగా కాదు, పగను ప్రేమతో కొట్టు. అప్పుడు చూడు ఆదిని పిచ్చ పిచ్చగా నచ్చేస్తాడు, నాది గ్యారంటీ అని ఆపాడు. అంతే, మన జున్ను బేబీ ఓ లెవెల్లో డాక్టర్ బాబుని ఎలా ఆడుకుందో చూశారుగా. అన్నట్లు ఇంకో విషయం అండి, మన సంయు, సంజయ్, జున్నులు కూడా నెక్స్ట్ ఆదికి చెప్పను, మీరే చూడండి తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.